Rayadurgam U P S police station ఎస్ఐగా ప్రసాద్ నియమితులయ్యారు. ఈ మేరకు ఉన్నతాధికారులు చిత్తూరు జిల్లా నుండి ఇక్కడికి ఆయన్ను బదిలీ చేస్తూ ఉత్తర్వులు ఇవ్వడంతో గురువారం ఉదయం రాయదుర్గం పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. సిఐ జయనాయక్ను కలిసి రిపోర్ట్ చేసుకున్నారు. గతంలో ఈయన రాయదుర్గం ఎస్ఐగా విధులు నిర్వహించిన అనుభవం ఉంది. ఎన్నికల ముందు బదిలీపై ఇక్కడ నుండి ఆయన వెళ్లారు. తిరిగి మళ్ళీ ఇదే స్టేషన్కు రావడం విశేషం. సుపరిచితమైన రాయదుర్గం ప్రాంతానికి తిరిగి రావడం సంతోషంగా ఉందని ఎస్ఐ తెలిపారు. అసాంఘిక కార్యకలాపాలు, శాంతి భద్రతల పరిరక్షణలో సిఐతో కలిసి పనిచేస్తామని తెలిపారు.
ఈరోజు రాయదుర్గం పిఎస్లో డ్యూటీ రిపోర్ట్ చేసుకున్నాను. రాయదుర్గం గురించి నాకు అంత అవగాహన ఉంది. మా సిఐ గారితో పాటు పనిచేస్తూ అసాంఘిక కార్యకలాపాలు ఎటువంటి పరిస్థితులు ఉపయోగించము, నిర్మూలిస్తాము. అందరితో కలిసిపోయి మమేకమై ప్రజల్లో ప్రజలు ఏమైనా సమస్యలు ఉంటే వాళ్ళతో కూడా మమేకమై వాళ్ళ సమస్యలు కూడా తీరుస్తాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.